అక్రమ కేసులు కాబట్టే వీగిపోతున్నాయి. చంద్రబాబు నాయుడు తప్పు చేయలేదు, చేయబోరు. Liquor, fibre net, skill development కేసులన్నీ వైసీపీ కక్ష సాధింపులో భాగమే. చంద్రబాబు నాయుడు ఏ కేసులోనూ పారిపోలేదు, నిజాయితీ నిరూపించుకుంటున్నారు. జగన్ రెడ్డి తప్పు చేయకపోతే సిబిఐ కేసులో కోర్టుకెళ్లకుండా సాకులు చెబుతూ 12 ఏళ్లుగా ఎందుకు తప్పించుకుంటున్నారు? రైతులు, మహిళల పాటు అన్ని వర్గాల ప్రజలు సంక్షేమం లక్ష్యంగా కూటమి ప్రభుత్వ పథకాలు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సూపర్ 6 పథకాలతో చరిత్ర సృష్టిస్తుంది ఏపీలోని కూటమి ప్రభుత్వం. నిత్యం నోరు పారేసుకుంటున్న వైసీపీ నేతలు చేసిన పాపాలకు ఫలితం అనుభవిస్తున్నారు. అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
బాబు గారు పారిపోలే. ఒకటి ఫైబర్ నెట్ తప్పని రుజువైపోయింది, కేసు పెట్టడమే అన్యాయమని. ఇప్పుడు మద్యం కేసు, అసలు మద్యం కేసు, మద్యం liquor policy between 2014 and 19, 2014 నుంచి 19 వరకు అమిత ట్రాన్స్పరెంట్. ఈ దేశంలో ఏ బ్రాండ్ అయినా ఇక్కడ ఇష్టం వచ్చింది సెలెక్ట్ చేసుకొని కొనొచ్చు కన్జ్యూమర్స్. నీ మాదిరిగా డబ్బులే కట్టాలా, మీరు చెప్పిందే తాగాలని పెట్టలే, వేల కోట్ల కుంభకోణం చేయలే. 3500 crores నీ దాంట్లో స్కామ్ ప్రూవ్ అయిపోయింది సాక్ష్యాలతో కూడా. ఆ రోజు మీరు పెట్టిన కేసు దుర్మార్గం. నాకు బాగా గుర్తుంది, నేను మినిస్టర్ గుండా లిక్కర్ షాపులు, ప్రైవేట్ షాపులు అసోసియేషన్ నా దగ్గరికి వచ్చారు. మీరు పెట్టిన కండిషన్స్కి ఇంత పర్సంటేజ్ నష్టం అని చెప్పేసి విత్ ఎవిడెన్స్ ఆధారాలతో ఇచ్చారు. అటువంటిది బాబుగారు మద్యం కేసులో అవినీతి అని చెప్పేసి నువ్వు కేసు పెట్టావు. ఇప్పుడు mistake of facts అని చెప్పి హైకోర్టు ఆ కేసును కొట్టేయటం జరిగింది. Skill development design tech company, Siemens company వాళ్ళ ఫ్రీగా సీమెన్స్ కంపెనీ స్పాన్సర్ చేసిన స్కిల్ డెవలప్మెంట్ 2,30,000 మంది ట్రైన్ అయినారు. 40 సెంటర్సు, అక్కడ equipment, computers, robots, electronic instruments, ఇవన్నీ సాఫ్ట్వేర్, ఇవన్నీ పెట్టి 371 crores మనం ఖర్చు పెట్టింది. ఆ సీమెన్స్ కంపెనీ వందల వేల కోట్లు సపోర్ట్ చేసింది. All over the world Siemens company sponsor చేసిన కంపెనీ అది. నువ్వు ఇక్కడ వాళ్ళు చెప్పారు అప్పుడు డిజైన్ టెక్ ఆయన ఎండి వికాస్ కన్వేల్కర్ పూణేకి పోతే కళ్ళెండి పెట్టుకున్నాడు. 2 సార్లు నన్ను జైలుకి పంపించారు, నువ్వు కనుక చంద్రబాబు అవినీతికి పాల్పడ్డాడని చెప్తే నేను వదిలేస్తామని చెప్పి చెప్పారని చెప్పాడు. మా ఎదురుగా మేము పోయి రికార్డ్ చేయించాం, ఆయన వాయిస్ రికార్డ్ చేయించి వదిలిపెట్టాం. అంత ఘోరాలు నేరాలు. మీరు, నేను ఒక్క మాట అంటాను, ఇప్పటికి పుష్కర కాలం అయిపోయింది. సిబిఐ కేసు ఆషామాషి కాదు. 13 కేసులు తండ్రిని అడ్డం పెట్టుకున్న కేసుల్లో 43,000 crores, 43,000 కోట్లు ఆధారాలు దొరికి నేను కేసు పెట్టారు. ఎందుకని వాయిదాలు వేయించుకొని తప్పించుకొని మీరు తిరుగుతుండారు? దమ్ముంటే, నిజాయితీ ఉంటే నువ్వు నిర్దోషి అని చెప్పేసేసి రుజువు చేసుకోవాలా, కేసు పూర్తి కావాలా?
ఆ కేసు విచారణ పూర్తి కావాలా? 12 ఏళ్ళు అయిపోతే ఏం జరుగుతుంది? అదే అందుకని ఇప్పుడు బాబాయ్ కేసులో సిబిఐ కేవలం అవినాష్ రెడ్డి కోసం సిబిఐనే పోలీసుల చేత బెదిరించిన సందర్భాలు మేము చూసాం.